మన శరీరమే ఓ గెలాక్సీ. మన బాడీ అంటే మనకి తెలిసి ఓ శరీరం అనిపించవచ్చు. కానీ నెమ్మదిగా మనం ఈ విషయాన్ని గ్రహించాలి. మన శరీరమనేది ఓ చిన్న బ్రహ్మాండమే. నిజంగా చూస్తే మనలోనే బ్రహ్మాండం ఉంది. నంబర్ వన్, మన శరీరంలోని నక్షత్రాలు. మన శరీరంలో కలిసిన మూలకాలు elements carbon, nitrogen, hydrogen, oxygen. ఇవన్నీ నక్షత్రాల స్టార్ డస్ట్ నుంచి వచ్చినవే. ఒక స్టార్ మరణించినప్పుడు వచ్చే డస్ట్తో, గ్యాస్తోనే ఈ మూలకాలు ఏర్పడతాయి. ఇవే మన శరీరాన్ని నిర్మించాయి. అంటే మీరు చూసే ఆకాశంలో ఉన్న నక్షత్రాల బూదితోనే మీరు రూపొందారు. మనం లిటరల్గా స్టార్ డస్ట్తో తయారయ్యాం. నంబర్ టూ, మన మెదడు బ్రహ్మాండానికి సమానమైన తంత్ర వ్యవస్థ. మన మెదడులో వంద బిలియన్ న్యూరాన్లు ఉంటాయి. ఇవి ఎలా కనెక్ట్ అయి ఉంటాయంటే బ్రహ్మాండంలోని గెలాక్సీలతో పోల్చవచ్చు. మన మెదడు ఒక న్యూరల్ యూనివర్స్లా ఉంటుంది. ప్రతి ఆలోచన ఓ ప్లానెట్లా, ప్రతి భావన ఓ గెలాక్సీలా. నంబర్ త్రీ, మన శ్వాస తీసుకునే గాలి. ఇది ఎక్కడ్నుంచో వచ్చిన ఎనర్జీ కాదు, ఇది ప్రాణవాయువు. ప్రాచీన శాస్త్రాల ప్రకారం ఇది బ్రహ్మాండంలోని శక్తి. మనం బ్రీతిన్ చేయడం ద్వారా బ్రహ్మాండాన్ని మనలోకి పిలుస్తున్నాం. ప్రాణమంటే బ్రతకడానికి కేవలం ఆక్సిజన్ కాదు, అది ఓ సబ్టైల్ ఎనర్జీ. నంబర్ ఫోర్, మన హృదయం యూనివర్స్ రిధమ్. మన హృదయం గుండె కొట్టుకునే రిధమ్ ఒక స్పేస్ వేవ్ లా ఉంటుంది. ఇది ఒక్కోసారి కాస్మిక్ స్పీడ్లా మారిపోతుంది. జాయ్, ఫియర్, లవ్ అన్నీ దీనిపై ప్రభావం చూపిస్తాయి. మన హృదయం ఓ రేడియోలా యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటుందని పాత యోగి గ్రంథాలు చెబుతాయి. Number five, D N A is equal to universal code. మన డిఎన్ఏ ఓ కోడ్. ఇది మన యాన్సెస్టర్స్ నుండి వచ్చింది. కానీ దీని నిర్మాణం మాత్రం నెమలి చిక్కా లాంటి స్పైరల్ గ్యాలక్సీలా ఉంటుంది. ఈ కోడ్ బ్రహ్మాండపు డిజైన్తో కలిపితే అదే సాక్రెడ్ జామెట్రీ అనే విషయం బయటపడుతుంది. నంబర్ సిక్స్, అష్టాంగ యోగలోని మిస్టరీ. ప్రాచీన భారతీయ యోగశాస్త్రాల్లో మన శరీరాన్ని బ్రహ్మాండంగా చూశారు. చక్రాల ద్వారా శక్తిని ప్రయాణింపజేయడం ద్వారా మనం బ్రహ్మాండంతో ఒక్కటవుతామని చెప్తారు. నంబర్ సెవెన్, మన శరీరం ఒక చిన్న యూనివర్స్ మోడల్. చూడటానికి మనం చిన్నవాళ్లం, కానీ మన శరీరంలో ఉండే కాంప్లెక్సిటీ, ఇంటర్ కనెక్టెడ్నెస్ చూస్తే ఇది ఖచ్చితంగా ఓ మినీ యూనివర్స్. మనలో ఉన్న మైక్రోబయోమ్ అంటే శరీరంలోని సూక్ష్మజీవులు, వీటిని చూస్తే మనము ప్రాణికా లక్షణాలతో నిండిన ప్రపంచంలా ఉంటాం. నంబర్ ఎయిట్, మనం విశ్వాన్ని ప్రతిబింబించాలి. మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, మన ఎమోషన్స్ అన్నీ యూనివర్స్లోకి వెళ్తాయి. వాటికి యూనివర్స్ స్పందిస్తుంది. ఇది లా ఆఫ్ వైబ్రేషన్ అంటారు. ప్రతి ఒక్కరికి ఈ శక్తి ఉంటుంది. ఇది మన శక్తిని బ్రహ్మాండం గుర్తించి తిరిగి అదేవిధంగా మనకు అద్దంలా ప్రతిబింబిస్తుంది. నంబర్ నైన్, మీకు కోరిక వేసినప్పుడు ఎందుకు యూనివర్స్ స్పందిస్తుంది? ఈ శరీరం యూనివర్స్తో సేమ్ ఫ్రీక్వెన్సీలో ఉంటే మీరు చేసే థాట్ కూడా యూనివర్స్తో ట్యూన్ అయి ఉంటుంది. అందుకే మనం విజువలైజేషన్, ఎఫర్మేషన్ చేయమంటారు. నంబర్ టెన్, మీరు బ్రహ్మాండమే. చివరిగా ఓ సత్యం, మీరు ఓ ప్రయాణికులు కారు, మీరు ఓ బ్రహ్మాండమే. మీలో అన్నీ ఉన్నాయి. మీ శరీరం గెలాక్సీలతో, చక్రాలతో, శక్తులతో నిండిపోయి ఉంది. మీ ఎనర్జీని బాగా వాడుకుంటే మీరు ఏదైనా సాధించగలరు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోకి లైక్ చేసి మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే thank you universe అని కామెంట్ చేయండి.